శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయంలో సోమవారం శ్రీ స్వామి అయ్యప్ప భజన మండలి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ బెలిదె శ్రీనివాసులు మాట్లాడారు.
శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయంలో సోమవారం శ్రీ స్వామి అయ్యప్ప భజన మండలి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ బెలిద శ్రీనివాసులు మాట్లాడుతూ ఆదివారం నాడు ట్రస్టు అసాధారణ సమావేశం నిర్వహించినట్లు చెప్పారు. స్వామి అయ్యప్ప ట్రస్టులో నియమ నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్న నలుగురు సభ్యులను ట్రస్ట్ నుండి తొలగించినట్లు చెప్పారు. ఆదివారం నాడు జరిగిన ట్రస్టు సభ్యుల సమావేశంలో నలుగురు సభ్యులు ఎర్రంశెట్టి ఉపేందర్, కొండెడ్ల రంగయ్య, అంతటి విజయ్ కుమార్, వెంపటి పురుషోత్తంలు ట్రస్టు నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తూ దేవాలయ అభివృద్ధికి నష్టం కలిగించే విధంగా వ్యవహరించారని మెజార్టీ సభ్యుల అభిప్రాయం వ్యక్తం చేశారని అన్నారు. మెజారిటీ సభ్యుల ఆమోదంతో నలుగురు సభ్యుల ప్రాథమిక సభ్యత్వం రద్దు చేసినట్లు చెప్పారు. ట్రస్టు ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని తీర్మానించినట్లు చెప్పారు. పేద విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ, హెల్త్ క్యాంపుల నిర్వహణ చేయాలని తీర్మానం చేసినట్లు చెప్పారు. ఈ విలేకరుల సమావేశంలో ట్రస్ట్ కార్యదర్శి ఏల్గూరి రాంబాబు, కోశాధికారి బచ్చు శ్రీనివాస్, జేపీటీ స్వామి, సంపత్ స్వామి, భాస్కరాచారి పాల్గొన్నారు.
చూపిస్తారా?
ఇది 19/1/2025 తేదీ ఆదివారం నాడు శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నందు ట్రస్ట్ భక్త మండలి ట్రస్ట్ వారు సమావేశం జరిగినది. అందులోని అంశాలు ఏంటంటే దేవాలయ అభివృద్ధి గురించి మరియు పేద పిల్లల చదువు గురించి, ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయటం గురించి, పేదలకు ఉచిత పుస్తకాలు పంపిణీ దాని గురించి చర్చించడమైంది. అలాగే దేవాలయాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ, దేవాలయ అభివృద్ధికి ఆటంకం చేస్తూ, దేవాలయానికి ఆర్థిక నష్టం చేస్తున్నటువంటి నలుగురు సభ్యులపైన శాశ్వతంగా తొలగించడం జరిగింది. వారు ఎర్రంశెట్టి ఉపేంద్ర గారు, కొండల రంగయ్య గారు, వెంపటి పురుషోత్తం గారు, శ్రీ అంతటి విజయ్ కుమార్ గారు. వారు దేవాలయానికి నష్టం చేస్తున్నారని కమిటీ తీర్మానించి అందరూ ఆమోదంతో, సభ్యుల ఆమోదంతో అందరినీ తొలగించడం జరిగింది. ఈరోజు నిన్నటి నుంచి వారికి ట్రస్టు సభ్యత్వం రద్దు చేయడం అయినది, తొలగించడం జరిగింది శాశ్వతంగా.
నిన్నటి నుంచి వారికి గుడి ట్రస్ట్ సభ్యత్వం రద్దు చేయటమైంది, తొలగించడం జరిగింది. నిన్నటి నుంచి వారికి ఎలాంటి గుడికి సంబంధించినటువంటి ఎలాంటి విషయాలలో కానీ వారు జోక్యం చేసుకోకూడదు. వాళ్ళు భక్తుల్లాగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు.